ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మనం నివసిస్తున్న ఇల్లు ప్రశాంతంగా ఉండాలి. ఎలాంటి గొడవలు, ఇబ్బందులు, చిక్కులు, సమస్యలు, ఆరోగ్యంలో లోపాలు ఉండకూడదంటే ఈ చిన్నపాటి కార్యక్రమం మీరు చేస్తే మనం నివసిస్తున్న ఇల్లు మహా అద్భుతంగా ఉంటుంది. అయితే ప్రతి శుక్రవారం నాడు మనం గుమ్మానికి పూజ చేసిన తర్వాత మన గుమ్మానికి మామిడి తోరణం కట్టాలి. చాలామంది కేవలం పండుగలు, ముఖ్యమైన తిథులు అలాంటప్పుడే గుమ్మానికి మామిడి తోరణం కడుతూ ఉంటారు. మామిడి తోరణం అనేది శుభసూచకం. అంటే కొన్ని పండగలు, ఓపెనింగు, ముఖ్యమైన తిథులప్పుడే కాకుండా ప్రతి శుక్రవారం నాడు మన ఇంటికి మామిడి తోరణం కడితే లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టే. అలాగే ప్రతిరోజు రెండు పూట్ల మనం నివసిస్తున్న ఇంట్లో పూజ చేయాలి. ఉదయం సాయంత్రం పూజ చేసి ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని పూజిస్తే మహా అద్భుతం. అలాగే ఆ ఇంట్లో వీలున్నంత వరకు పొద్దున్నే నిద్రలేయాలి. అలాగే ఆ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ చాలా ప్రశాంతంగా ఉండాలి. ప్రశాంతత అనేది మనలో ఉంటుంది తప్ప అది కొనుక్కునే వస్తువు కాదు. ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండాలి అంటే ఫస్ట్ ఆ ఇంట్లో యజమాని, యజమానురాలు చాలా ప్రశాంతంగా ఉండాలి. నువ్వు కనీసంలో కనీసం ప్రశాంతంగా లేవు అని అంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవికి కూడా చాలా చిరాకు పుడుతుందట. కనుక మనశ్శాంతిగా ఉండాలి అంటే మీరు ఫస్ట్ ప్రశాంతంగా ఉండడం అలవాటు చేసుకోండి. అది అంగట్లో వస్తువు కాదు కాబట్టి మనం క్రియేట్ చేసుకునేది. అలాగే మీరు ఇంట్లో ధూపం వేస్తున్నప్పుడు ముఖ్యంగా పొద్దున్నే హారతి ఇచ్చిన తర్వాత మన ఇల్లు మొత్తానికి కాస్త ధూప్ స్టిక్స్ వీలుంటే బొగ్గులు నుప్పులు చేసి నుప్పుల మీద కాస్త సాంబ్రాణి, గుగ్గిలం, కొద్దిగా వెండి కొబ్బరి తురుము, అలాగే కొంచెం పంచదార, అలాగే కొద్దిగా ఆవు నెయ్యి, ఈ ఐదు కలిపి మన ఇంట్లో వారంలో మూడు సార్లైనా ధూపం వేయాలి. ఆది శుక్ర మంగళ ఈ మూడు వారాల్లోనన్నా ప్రతి ఇంట్లో కనీసం మన బెడ్ కింద కూడా బాత్రూము, కిచెను, హాలు, వరండా, మన ఆవరణం మొత్తం. ఒకవేళ ఎవరికైనా ఇల్లు చుట్టూ తిరిగే అవకాశం ఉంటే, అంటే మళ్ళా అపార్ట్మెంట్లో కాకుండా ఇండివిజువల్ విల్లాలో ఉన్న కొంచెం టౌన్లో కానీ విలేజెస్లో కానీ మనం తిరిగే స్పేస్ చాలా అద్భుతంగా ఉంటుంది. అలాంటి వారు ఇంట్లో మొత్తం వేసేసిన తరువాత ఆ ధూపం వేసి మీ కుడివైపు నుంచి ఇంటి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేస్తే ఆ పొగ ఎంత దూరం అయితే కమ్ముకుంటుందో ఎక్కడా కూడా మనకు చీడపీడ గ్రహ దోష లోపాలు ఏదీ ఉండదు. కనుక వీలున్నంత వరకు వారంలో మూడు సార్లు ఖచ్చితంగా ఈ ధూపం వేయండి. మీరు ప్రతిరోజు వేసినా ఎలాంటి తప్పు లేదు. కనీసంలో కనీసం వారానికి ఒక్కసారన్నా ఈ ధూపం వేయండి. ఇది వేస్తే ఆ ఇల్లు చాలా సుభిక్షంగా ఉంటుంది. అలాగే మీరు వీలున్నంత వరకు మీ కుటుంబ సపరివార సమేతంగా ఓ శివాలయంకి వెళ్ళి కాస్త అన్నదానం చేయండి. అన్నదానం చేస్తే కొంచెం ఖర్చు అవుతుంది గురువుగారు అని మీరు అనుకునేరు. మీరు చేసేది అన్నదానం, దానికి వెల కట్టలేని పుణ్యం. ఈ ప్రపంచంలో ఎవరికి ఎన్ని ఇచ్చినా ఇంకొంచెం ఇస్తే బాగున్నేమో అని అనుకుంటారు. ఓ కేజీ బంగారం ఇచ్చినా ఇంకో కేజీ ఇస్తే బాగుండు అనుకుంటారు. ఓ కోటి రూపాయలు ఇస్తే ఇంకో కోటి రూపాయలు ఇస్తే బాగున్ను దాచుకోవడం కోసం అనుకుంటారు. ఓ పది జతలు బట్టలు ఇస్తే ఇంకో పది జతలు బట్టలు ఇచ్చినా బాగున్ను మేము దాన్ని సేవ్ చేసుకుంటాం అనుకుంటారు. కానీ ఈ ప్రపంచంలో ఒక్కటే అంటుంది, ఏమని? చాలు అని. అదే అన్నదానం. మనం భుజిస్తున్నప్పుడు మన కడుపు నిండిన తర్వాత చాలు అని మనస్ఫూర్తిగా అంటారు. ఏ మనిషి అయితే మనసులో నుంచి చాలు అని అంటారో అది పెట్టిన వారికి పుణ్యమట. కనుక వీలున్నంత వరకు ఎవరైనా సరే ఉన్న దాంట్లోనైనా పర్లేదు, కాస్త అన్నదానం చేపిస్తే ఆ తృప్తే వేరు, ఆ ఫలం వేరు. కనుక ఈ చిన్నపాటి విధి విధానాలు పాటించి మన కుటుంబం మనం సుభిక్షంగా ఉండేదానికి ఆలోచించి మీరే నిర్ణయం తీసుకోండి. కృష్ణార్పణం.